Hello friends, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పుల పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇడ్లీ దోశల్లోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. డైలీ చట్నీలు ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా ఒక పొడిని చేసి పెట్టేసుకున్నారంటే ఇడ్లీలోకైనా దోశల్లోకైనా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ముందుగా వీటికి ఏమేమి కావాలో చూసేద్దాము. తెల్లపాయలు ఒక పెద్ద సైజ్ పాయ ఫుల్గా తీసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత కల్లుప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక చిన్న కప్పు నిండా బద్దపప్పులు, అలాగే ఒక చిన్న కప్పు నిండా పచ్చెనగపప్పు. సేమ్ అన్ని పప్పుల్ని ఒకే కప్పు కొలతతో తీసుకున్నాను. ఒక చిన్న కప్పు నిండా మినపప్పు, అలాగే వేరుశనగ గుండ్లను కూడా తీసుకోవాలి. మీ కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలని తీసుకోండి. చూపిస్తున్నంత సైజులో ఎండు కొబ్బరిని కూడా తీసుకొని అన్నిటినీ రెడీగా పెట్టేసుకున్నారంటే పొడిని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. పప్పుల పొడిలో ఫస్ట్ మెయిన్ స్టెప్ ఇదే. ఇది ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత, ఈ పొడిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వేరుశనగ గుండ్లు తీసుకున్నాను. వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏదైనా సరే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనకు పప్పు లోపల వరకు ఫ్రై అవుతుంది. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ మినపగుండ్లని యాడ్ చేసుకున్నాను. వాటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగ వన్ బై వన్ మనం తీసుకున్న పప్పు దినుసులను అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చెనగపప్పును యాడ్ చేసుకున్నాను, దాన్ని కూడా ఫ్రై చేసేసుకున్నాను. బద్దశనగల్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే మంచి కలర్ వస్తుంది, లోపల వరకు ఫ్రై అవుతుంది. ఈ పప్పుల్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ విధంగా ఎండుమిరపకాయలని మెత్తగా పొడి కొట్టుకున్న తర్వాత పప్పులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతే దాని లోపలికి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బరకగానే పట్టుకోండి, మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు. తర్వాత బద్దపప్పును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్కసారి ఒక్క అర నిమిషం పాటు తిప్పుకుంటే సరిపోతుంది మిక్సీని.
చూసారు కదా, పప్పుల పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక అర నిమిషం పాటు గ్రైండ్ చేసుకొని తీసేయడమే. ఫైనల్గా యాడ్ చేయండి వెల్లుల్లి రెబ్బలు. ఫస్ట్ యాడ్ చేశారంటే దానిలో నుంచి జిగురుతనం అనేది వస్తుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా పప్పుల పొడి రెడీ అయిపోయింది. ఇలా వన్ బై వన్ యాడ్ చేస్తూ వేసుకున్నారంటే పొడి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అన్నీ ఒకేసారి వేసేస్తే ఒకటి గ్రైండ్ అయ్యి ఒకటి గ్రైండ్ అవ్వకుండా అంత బాగోదు. చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. పప్పుల పొడి ఎన్ని రోజులైనా బయటే పెట్టుకున్నా కూడా నిలవ ఉంటుంది, అస్సలు పాడవదు. తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీలోకి, దోశల్లోకి నెయ్యి కలుపుకొని తినచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.